Hi friends, welcome to Trends adda Vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాకు స్కూల్ లేదు, ఎందుకంటే తెలంగాణ బోనాల ఫెస్టివల్.
పిల్లలకైతే క్రికెట్ ఆడడం చాలా ఇష్టం కదా, అందుకే వాళ్ళిద్దరి కోసం ఈ డ్రెస్సులు అయితే తీసుకున్నాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ డ్రెస్లు అయితే అన్బాక్సింగ్ చేద్దాం. అందులో ఏమేమి వచ్చినా మీకు చూపిస్తాం.
ఇవైతే అమెజాన్లో ఆర్డర్ ఇచ్చినాం, ఈరోజే వచ్చినాయి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. 34 నెంబర్ చిన్న కన్నయ్యది, 38 నెంబర్ పెద్ద కన్నయ్యది. కానీ ఇందులో ఏమేమి వచ్చినాయి అనుకుంటున్నారా?
క్యాబ్, డ్రెస్సు, ఫ్లాగ్ వచ్చింది.
అంతేనా?
అంతే.
చూద్దాం ఒకసారి. అవును, ఇగో క్యాప్,
క్యాప్ కింద పెట్ట,
జెండా కింద పెడతలే. ఇగో జెండా,
అందే మాత్రం. చూడండి ఫ్రెండ్స్,
Kannayya ఫ్లాగ్ మీద మంచిగా ఇండియా అని వచ్చింది. సో మనకు ఫ్లాగ్ కూడా ఇచ్చారు, ఇండియన్ జెర్సీ
ఇక్కడ
India flag,
కాబట్టి. సో షర్ట్ చూడండి, సో ఫ్రంట్ అయితే ఇండియా ఉంది, బ్యాక్ సైడ్ ఏముందా?
ఇండియా బ్యాక్ సైడ్ రాలేదు.
లేదు, ఎంటీ.
అంతే.
పాయింట్ క్లాత్ మంచిగా ఉంది, స్మూత్గా. ఇది కన్నయ్యది. ఇది కూడా ఓపెన్ చేయండి,
రెండు సేమే ఉంటాయి, వద్దు.
చూద్దాం.
Kannayya ఒకసారి ఆ జెర్సీ డ్రెస్ వేసుకో.
వేసుకుంటావు.
ఒకసారి చిన్న Kannayya డ్రెస్ కూడా ఓపెన్ చేసి చూద్దాం, అందులో ఏమొచ్చినాయో తెలుస్తుంది.
సేమ్ వచ్చినాయా
ఆల్మోస్ట్ రెండు సేమే ఉంటాయి, ఎందుకంటే ఒక దగ్గర ఆర్డర్ ఇచ్చాం కాబట్టి.
చెప్పలేము, ఏమన్నా మిస్ అయినాయో ఏమో చూసుకోవాలి కదా.
ఒక క్యాప్ అయితే వచ్చింది
Pant,
and pant, shirt, T shirt, మళ్ళీ ఫ్లాగ్ వచ్చింది.
T shirt. ఫ్రెండ్స్, పిల్లలు ఇద్దరు అయితే డ్రెస్లు వేసుకొని రెడీ అయినలు. ఎలా ఉన్నారో చూడండి.
ఫ్రెండ్స్ జెర్సీ చూడండి, మేము చిన్న ఉన్నప్పుడు ఇండియన్ క్రికెట్ టీంకు సేమ్ మొత్తం బ్లూ కలర్ జెర్సీ ఉండేది. సో అందుకోసమే ఇది ఆర్డర్ ఇచ్చాము. రోజు సాయంత్రం క్రికెట్ ఆడతారు కదా బంగ్లా మీద, ఈ నుండి ఈ డ్రెస్సులు వేసుకొని ఆడతారు అనుకుంటున్నాను. ఎట్లుంది డ్రెస్ కన్నే?
ఫ్రెండ్స్ సూపర్ ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది.
చిన్న ఎట్లుంది డ్రెస్?
ఎగ్దమ్ ఉంది.
ఫ్రెండ్స్ మేము సైజ్ అయితే 9 to 10 ఇయర్స్కి ఇచ్చినాం చిన్న కన్నయ్యకు. ఇది మంచిగా పర్ఫెక్ట్ వచ్చింది. ఇక కన్నయ్యకేమో 14 to 18 age ఇచ్చినాం. Kannayya కూడా మీద మంచిగా సెట్ అయింది. మళ్ళీ బాగా స్మూత్గా ఉంది క్లాత్ అయితే. క్యాప్ చూడండి ఎంత బాగుందో, మీద ఇండియా అయితే నేమ్ వచ్చింది. సో ఇక్కడ ముంగట ఇండియా నేమ్ అయితే వచ్చింది.
ఫ్రెండ్స్ చూసారు కదా, డ్రెస్సులు చాలా బాగున్నాయి కదా. ఇక ఈ ముచ్చట పక్కెడితే ఎవరైనా సరే ఇంట్లో చెట్లు పెట్టుకోవడానికి ఎక్కడికో చేస్తారు, నర్సరీకో తీసుకొస్తారు కదా. కానీ మేము అమెజాన్లో ఆర్డర్ ఇచ్చినాం. సో అది వచ్చింది. సో అది ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, అమెజాన్లో ఆర్డర్ ఇచ్చింది, పార్సల్ అయితే వచ్చింది. మరి చెట్టు వస్తుందా, చెట్టు లాంటి ఫోటో వస్తుందా, మరి విత్తనాలు వస్తాయా తెలీదు. బట్ ఈ ప్యాకింగ్ చూస్తే లోపల చెట్టు ఉన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇది ఓపెన్ చేసి చూద్దాం. మరి
ఫ్రెండ్స్, దీని లోపల ఏ చెట్టు ఉందో ఇప్పుడు చూద్దాం.
ఓపెన్ చేస్తున్నాం. అమ్మో,
గట్టి
ఇప్పంగా ఎందుకు తీసుకుంటావు కానీ?
గిడ గిడ గిడ.
కాదురామా, కానీ చాకులు ఉన్నాయి కదా, చాకుతో తీయచ్చుగా.
అమ్మ చేతులు చాకే
మీరు పని పెంచుకుంటారు కానీ పని తగ్గుతలేరు.
మనకు చేతులు దేవుడు ఎందుకు ఇచ్చిండే?
జరిగే
అడిగిన చెట్టు పోయింది కానీ ఉన్నది చెట్టు.
అయ్యో, కానీ
ఏమైతే
ఆగు రావు,
సింపుల్గా వెళ్ళుద్దిరా, ఎందుకు దీన్ని కొట్లాడుతున్నావు?
లొల్లే పెట్టుకుంటారు ఫ్రెండ్స్ ఇల్లు.
వెళ్తలేవు.
నిదానంగా చేస్తే ఏదైనా సులువుగా అవుతాయి పని.
ఇలా నిజంగా చెట్టు వచ్చిందా మరి ఏమొచ్చింది?
అది అవసరం లేదురా కానీ.
నిదానమే ప్రధానం. ఫ్రెండ్స్ చూద్దాం, let's go. వెళ్తలేదు.
ఆ చెట్టే వచ్చి
ఏమొచ్చింది ఏమొచ్చింది?
ఫ్రెండ్స్ ఏంటిదో చెప్పండి.
ఆగు ఆగు Kannayya, వచ్చింది ఏమొచ్చింది? ఆగు ఆగు ఆగో, నిజంగా చెట్టే వచ్చింది ఫ్రెండ్స్.
చెట్టే వచ్చి
ఫ్రెండ్స్ ఇదేం చెట్టు?
కాదే, నేను చెట్టే ఇచ్చిన కానీ దానికన్నా పువ్వులు ఉన్నాయి, దీనికి లేవు.
అవునవును, అమెజాన్లో పువ్వులు చూపించిన ఇలా లేవు, ఇది తొండిది.
తొండి.
మల్టీ కలర్ పువ్వులు వచ్చినాయి దీనికి.
అంటే దీనికి మల్టీ కలర్ పువ్వులు పూస్తాయి అన్నట్టు.
అందుకే ఇచ్చిన. కానీ ఏది చిన్నగా వచ్చింది.
కానీ రామా, అమెజాన్లో చెట్టు ఆర్డర్ ఇచ్చి తెచ్చుకునేది నువ్వే కావచ్చు. ఎవరికైనా చెప్తే మామూలు షాక్ కాదు ఇది.
మల్టీ కలర్ ఎక్కడ దొరకలేవు నాకు, అలా చూసేసరికి మంచిగా అనిపించింది.
ఈ చెట్టు పేరు ఏంటిది?
పేపర్ చెట్టు
ఫ్లవర్ చెట్టు.
ఫ్లవర్ చెట్టు, ఫ్లవర్ పాయింట్.
కానీ ఇగో ఇది చూడు ఎంత చిన్నగా ఉందో.
అమెజాన్లో చెట్టు ఆర్డర్ ఇచ్చింది మేమే కావచ్చు. అంటే వాళ్ళు అమ్ముతారు కాబట్టి వరకు ఎవరో ఆర్డర్ ఇచ్చి ఉంటారు. బట్ చెట్టు మాత్రం చాలా మంచిగా ఉంది. వాళ్ళు పంపించడం గ్రేట్. సో దానికి గాలి తగలడానికి బాక్స్కి అయితే ఇట్లా సెటప్ చేసి చూపించాం కదా.
దానికి ఉండి చూడు.
రామా, ఈ చెట్టు ఎక్కడ పెడతావు?
కుండీలా
ఈ కాడ నుంచి నర్సరీ కోడ్ బంద్, ఏది ఉన్నా అమెజాన్లో ఆర్డర్ ఇచ్చుకో, ఇంటికి వస్తుంది చెట్టు.
అవునే మంచిగా ఉంది. కానీ పువ్వులు పోయాలంటే ఎన్ని రోజులు కావాలి? నువ్వు ఇంతే ఉంది చెట్టు.
ఏదైనా కానీ టైం పడుతుంది ఇక. చెట్టు అయితే వచ్చింది కదా, పూలు వెనక సరే వెనక ముందు వస్తాయి ఇక.
మంచిగా ఉంది.
వావ్.
నేను చెట్టు వచ్చాక మరి ప్లాస్టిక్ చెట్టు వస్తుందా నిజంగా చెట్టు వస్తుందా అని భయపడ్డా. వచ్చినాక అబ్బా పర్లేదు అన్ని ఇలా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు చెట్లు.
ఫ్రెండ్స్ ఇప్పుడు మా అమ్మాయితో ఒక ముచ్చట చెప్తుంది, ఏంటో చూడండి.
చెప్పడం ఎందుకు, చూపిస్తారండి.
ఇంట్లో ఖరాబైన వైరు ఉండే, ఇగో ఇలా రెడీ చేసా చెట్లకు. ఇవి రెండు చిన్నవి, పెద్దది అక్కడ ఉంది, ఒకసారి అటు చూపియే.
చూద్దాం ఫ్రెండ్స్.
ఈ రింగ్ డైరెక్ట్.
చూడండి, బంగ్లా మీద క్రికెట్ ఆడకాడ బట్టలు ఆరేసుకునే వైర్ ఉండే, అది కట్ చేస్తే ఇగో ఇట్లా కుండికి ఫ్రేమ్ లెక్క చేసిర్రు. చెట్టు పెరిగినాక చాలా డిజైన్ కొడుతుంది. ఇగో చూడండి కనిపిస్తుంది కదా, ఇగో ఇదే. అలాగే మీకు లాస్ట్ వీడియోలో చూపించాను, అగో అక్కడ రింగు, పిల్లలు ఆడుకునే రింగుని సో ఇట్లా కట్టిర్రు. ఆ చెట్టు పెరిగినాక ఆ రింగుకైతే మంచిగా ఫుల్ చుట్టుకుంటుంది అన్నట్టు.
ఇంకొకటి ఉంది చూపిద్దరా, ఇంకొకటి చేసిన.
ఇంకొకటి ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి షాక్ అవుతారు. ఇగో
దండం తెగిపోయింది, ఏం చేయాలి ఏం చేయాలని ఇట్లా పెద్ద చేసిన. ఎట్లా
ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇగో బట్టలు ఎండుకునే డబ్బాల సారీ బకెట్లో ఇగో ఇది తెలిసే కదా ఇల్లు తుడిసేది మోపు. ఈ మోపుకు ఇగో ఈ వైరు కట్టి చూడండి పెయింట్ వేసిందుకు ఉంది. ఈ వైరు ఇట్లా అల్లి సెట్ చేసిర్రు మా వాళ్ళు,
ఈ వైర్ కూడా ఎక్కడ అనుకుంటున్నావు?
బట్టలు ఆరేసుకునేదే.
దండింది తెగిపోయింది, ఇట్లా చేసిన.
సో ఫ్రెండ్స్ ఇదొకటి. ఇక ఇది చెట్లు పెరిగి నిండు అయితే ఎలా ఉంటుందో చూద్దాం తర్వాత.
పెట్టాలి.
మరి ఇవన్నీ పెద్దగా కోసేసి అలా పెట్టచ్చు కదా ఇట్లా.
వీటిని కోసెత్తావు?
ఇవి
ఇవి కుండీలలో ఉండే చెట్లేరా, కొంచెం స్పేస్ ఉన్న పెరుగుతాయి అవి.
నాకు తెలియదు.
ఫ్రెండ్స్ తెలకుండా వీడియో అయితే ఇవ్వండి, వీడియో ఎత్తున్నాను తెలిసి వెంటనే సైలెంట్ అయ్యారు. ఈ మల్టిపుల్ టాలెంట్ పర్సన్లు మా వాళ్ళు.
కాదే
ఇప్పుడు కెమెరా ఆఫ్ అయితే కథ మీకు.
గట్ల కాదు, వీటిని తీసి అందులో పెట్టు అంటే ఇవి కుండీలు కూడా బతుకుతాయి. ఇవి ఎక్కడ పెడితే తర్వాత అందులో పెట్టుకోవచ్చు.
అంటే పెద్దనాక ఎట్లా?
అవి షోకేస్ చెట్లు గంతే ఉంటాయి, పెద్ద పెరిగి ఇల్లంత పెరిగి అది కాదు.
వీటికి మళ్ళా ఇగో రైకలు వేయినప్పుడు పెద్ద కుండీలు తీసుకొచ్చి ఆ కుండీలలో పెడదాం, అందుకని వీటిలలో పెట్టిన.
ఫ్రెండ్స్ నా సైకిల్కి లైట్ లేదు కదా, లైట్ లేదని మా డాడీ అయితే ఒక లైట్ తెప్పించాడు. అది ఎట్లుందో చూద్దామా? చూడండి ఫ్రెండ్స్, చిన్న లైట్, చిన్నగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, చిన్నగా ఉంది, కిచెన్ లెక్క. మన సైకిల్కి ఎక్కడంటే అక్కడ పెట్టుకోవచ్చు.
కిచెన్ కాదురా, కీ చైన్. ఫ్రెండ్స్ ఇది కీ చైన్కు వాడుకున్న లైటు. సో ఇది ఒకటి Kannayya కోసం అయితే ఆర్డర్ ఇచ్చినాం, అప్పుడప్పుడు చీకట్లో బయటకు వెళ్తే లైట్ ఉండలేదని. సో ఇది కీ చైన్కి పెట్టుకోవచ్చు.
బాగా ఫోకస్ వస్తుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మా వీడియో.
మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన Trends adda Vlogs. Bye bye.
Bye bye.